ఫ్రెండ్స్, గార్డెన్ చూసారు కదా, ఇదంతా కూడా ఒక చిన్న మనకి ఏంటంటే అదేంటంటే పెంట్ హౌస్. ఆ హౌస్ మీద ఇంత పెద్ద గార్డెన్ ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి పైకి చూద్దాం. ఒకసారి పైన చూడండి ఎలా ఉందో మొత్తం గార్డెన్ అంతా కూడా. ఇదంతా ఒక కూరగాయలు, పళ్ళ మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా డీటెయిల్ గా మీకు కావాలి, చూడాలి, ఎవరి గార్డెన్ అనుకుంటే ఇదిగోండి రాధ గారు, కాకినాడ అక్క, మాకు ప్రకృతి అమ్మ ఇచ్చిన అక్క అనమాట ఉంది.
ఛానల్ ఉందనుకుంటా.
అయితే మీరు పూర్తిగా చూడాలి అనుకుంటే మాత్రం మా ఛానల్లోని పెద్ద వీడియో వస్తుంది, చూడండి. అలాగే అక్క కూడా మంచి యూట్యూబర్ అండోయ్. అక్క వాళ్ళ ఛానల్ కూడా చూస్తే అసలు స్పెషల్ గా నేను మళ్ళీ మా వీడియోలో చూసినా చూడకపోయినా కూడా ప్రతిరోజు మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తారు. అక్క, మా ఛానల్ పేరు?
రాధాకృష్ణ బృందావనం.
రాధాకృష్ణ బృందావనం అని. ఆ పేరు ఎలా ఉంటుందో అక్క గార్డెన్ కూడా అలాగే ఉంటుంది. ఈ ఒక్క షార్టే కాదు, మిగతా షార్ట్స్ చాలా వస్తాయి మీకు, వస్తూనే ఉంటాయి ముందుకి వెనక్కి కూడాను జరిపి చూడండి. ఇది ఓన్లీ పైన పెంట్ హౌస్ మీద గార్డెన్ మాత్రమే చూశారు, మిగతా చూద్దరు. కానీ రాధాకృష్ణ బృందావనం ఛానల్ ని నేను మీకు ఇప్పుడు ఛానల్ కింద మీకు వీడియోలో అక్క వాళ్ళ వీడియో మీకు లింక్ ఇస్తాను.
ఓకే.
ఒకసారి అయితే మాత్రం చూసేద్దాం మరి. ఓకేనా? బాయ్ అక్క.
బాయ్ అమ్మా.
Bye bye bye.